Hi friends, welcome back to my channel H R S ideas. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఈరోజు ఇక్కడ టెంట్ కట్టారు, వంటలు చేస్తున్నారు, ఏంది విశేషం అనుకుంటున్నారా? విశేషం ఉందండి. ఏంటి అంటే మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు, అందుకనే బిల్డింగ్ పైన అయితే వంటల ప్రోగ్రాం పెట్టారనమాట. ఎందుకు వస్తున్నారు ఏమిటి అనుకుంటున్నారా? చెప్తాను. మొన్న మా మరిది ఎంగేజ్మెంట్ అయింది కదా, అబ్బాయి తరపున మేమందరం అక్కడికి వెళ్ళి ఎంగేజ్మెంట్ చూసుకొని వచ్చాము. అలాగే అమ్మాయి తరపు వాళ్ళు ఇక్కడికి వచ్చి పప్పందిని ముహూర్తాలు పెట్టుకొని వెళ్తారనమాట. అందుకనే బిల్డింగ్ పైన వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఈ వంటల మాస్టర్ ఎవరో కాదు, మా చిన్నత్తయ్య అక్క. వంటలు అయితే బ్రహ్మాండంగా చేస్తుంది అత్త. ఇంకా మొత్తం వంటలు చేయడం కూడా పూర్తయిపోయింది. ఇంకా లాస్ట్లో వడలు వేస్తున్నారు, పద్మ అందిస్తుంది, అత్త వేస్తుంది అనమాట. నాకు కూడా ఎలా చేయాలో నేర్పించింది. మార్నింగ్ వడ ఇడ్లీ చేశారు, దాంట్లో వడ ఎలా చేయాలో నాకైతే నేర్పించింది. ఆ వీడియో అయితే మేము తీయలేరు, మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ మటుకే వీడియో తీసాము. మార్నింగ్ వాళ్ళు వచ్చేలోపు టెన్ టెన్ థర్టీ ఏమో అయింది. ఇంకా వాళ్ళు టిఫిన్ చేసి ఇంకా వెళ్ళి కింద రూమ్లో కూర్చున్నారు. ఇంకా పైన మేమందరం అయితే ఇంకా అత్తకి కొన్ని కావాల్సినవి అందిస్తున్నాము. ఈ వడలు చేసేటప్పటికి వంటలన్నీ పూర్తయిపోయాయి. అత్త ఏమేం చేసిందంటే బిర్యానీ, రైసు, వడలు, అలాగే పప్పు, సాంబారు, గుత్తొంకాయ చట్నీ, గోంగూర పచ్చడి అవన్నీ చేశారనమాట. మనం ఆడుతూ పాడుతూ పని చేసుకుంటే అలసట అని అనిపించదు. చూడండి, వాళ్ళిద్దరితో మాట్లాడుతూ అత్త వడలేస్తున్నా అసలుకి పని చేసినట్టు కూడా అనిపించదు.
చిక్కుదాపోయి అది పెడితే మొత్తం వస్తుంది.
హాయ్ చెప్పు.
ఎంతసేపు పట్టుకుంటారు కానీ ఆ మామూలుగా అటు తిప్పే మొత్తం రౌండ్ అటు తీసురా.
అరే వానొక్కని తీయమలే నేను.
మమ్మీ తీయాలా మమ్మీ?
వంటలక్క.
కింద స్క్రీన్ నెంబర్ పెడతా, మీకు ఎవరైనా వంటలు కావాలంటే ఆర్డర్ చేయండి.
మీకేమైనా వంటలు ఉంటే మాకు చెప్పండి, వంటలు మేము చేస్తాము.
అదే చెప్పు చెప్పా అమ్మా.
మా బ్యాచ్ ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఉండారండి.
లేదు, నేను డిలీటెడ్.
సన్ని బాబు ఇట్లా ఐదుగురు ఉన్నామండి వంటకి, ఐదుగురు ఉన్నామమ్మా.
గారెలు చెయ్యి విధానం ఏంద్రా ఇది? అదిగో ప్రేమలో కట్టింది. బాయ్.
మేమందరం వంటలు కొడతాము, మాకు వంటలు ఉంటే చెప్పండి.
వంటలక్క.
వంటలా కావే.
ఈ నెంబర్ కాదే.
ఇంకా వంటలకు వచ్చింది, బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి. అలా కవర్ చేసిన ఇప్పుడు ఇటు వచ్చాను తీయడానికి.
Hi hello.
Bye బలో. అరే బొడాడా నువ్వేంద్ర అడ్డంగా.
గోకరకాయ సాల్ట్ స్పూన్ ఏది? స్పూన్ ఎవరో తీసుకెళ్ళారు.
స్పూన్ ఎండబెట్టు దాంట్లో తీసుకో.
ఇంకో స్పూన్ అన్న తీసుకురావద్దురమ్మా.
పెళ్లి సంబంధాలు అంటే పంపించండి మా అన్నకి.
సరే నట్టాగేనమ్మా. అరవకూడదు డాడీ.
మీరందరూ యూట్యూబ్ ఛానల్ అందరూ చూసుకోండి,
యూట్యూబ్ ఛానల్ చెప్పు. వాటర్ పోసుకోవాలి.
మరి మాట్లాడకూడదు.
వాటర్ తీసుకొస్తా.
ఇది మా అక్క, మా మా వదినది యూట్యూబ్ ఛానల్, అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
అది తీసుకోండి.
కష్టపడుతున్నారు రమాదేవి క్యాప్షన్లో. అవే కెమెరా ఏమన్నా నీట్గా ఉందా? బోదర బోదర కనిపిస్తుంది నాకైతే. ఇట్టగా
పట్టుకో పట్టుకో.
చెప్పాలి కదరా ఇలాగైతే. రే ఆగురా, ఇంటర్వ్యూ చెల్లు.
హాయ్ అంటే చెప్పు.
బాయ్.
హాయ్. మేము మళ్ళీ వస్తాం.
చెప్పండి ఏదో ఒకటి.
ఏం చెప్పేది అవసరం లేదు.
ఏం చెప్పరా? మీరేమైనా చెప్తారా? మీ ఫీలింగ్ ఎలా ఉంది? చాలా దారుణంగా.
కింద వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి గంట ఒకటి తేపో.
చట్నీ చట్నీ
ఏ గంట?
చిన్నది మే, పెద్దది అట్లాంటివి తీసుకురా.
చిన్నది.
ఇక్కడ గంటలు తెచ్చారు కదా ఇప్పుడు.
మరి ఇది మరి ఎంత పెద్దది మరి దొరికింది అది మనకి. అందరికి ఎట్లుంటది అది ఉంటుంది మన.
ఇదిగో ఇదిగో.
అరే ఏంట్రా ఇల్లు చెవులు కొరుకుతున్నారు?
మా అక్క ఇంత పని చేసిందో
అది కాదులే కానీ బుజ్జమ్మ చెప్తాక బుజ్జమ్మ ఫోన్ చేద్దాం ఆమెకి.
ఇది ఒకటి మమ్మల్ని తప్ప మిగతా వాళ్ళు తీయమని సబ్స్క్రైబ్ our channel.
అక్క నెంబర్ లేదు ఇంకా నైన్ జీరో నైన్ వస్తుంది పొట్టు.
వదినా, రెండు గ్లాసులు ఈడ పెట్టు.
ఏదైనా ఏదైనా చెప్పురా.
సాయి
మా అన్న కొట్టు వచ్చింది. ఎలా? దాని గురించి డిస్కషన్ చేయాలి మే.
ఎస్ హలో ఫ్రెండ్స్, ఇది వంకాయ వీడి మొక్కల్లానే ఉంది అచ్చం. ఎప్పుడైనా చూసుకున్నారా?
అంత సినిమా లేదు, నేను అంత ఎదగలేదు ఇంకా. ఏది ఏది ఇస్తారా? ఏమన్నా పోజులు ఇస్తారా? వద్దు. అబ్బాయి వదిన అయిపోయింది మొత్తం మూడు రౌండ్లు వేసా.
ఎవరు మమ్మీ ఇక్కడ, ఎవరు కూతురు?
She is my sister, only only sister.
No,
ప్రియాంకది ఇంకా బిజీ ఎంగేజ్మెంట్ కూడా.
నేను కొంచెం కవర్ చేస్తాను.
మోనికానే ముందు పడుతుంది. మోనికా జూమ్
క్రీమ్ ఉంది హరిక,
మా వీళ్ళని పెట్టి మా అక్క చెల్లెలు
మీ అమ్మాయి వాళ్ళ కోడలను తీద్దాం కదానే. కనపడాలి కదా, ఇంతమంది వచ్చారు. సీను సీను వాళ్ళ ఇంటికని చూడాలి కదా.
బాబాయ్ వాళ్ళు కింద ఉన్నారు.
వడ్డిచ్చేవాడు కావాలి కదా ముందు. తింటున్నాడు. అన్న ఎలా పక్కపోద్దన్న, నేను చూడలేదన్నా.
మీ అన్నని బాగా తీసుకో, మీ అన్న వదిన ఈడియో బాగా దిగి, మీ చెల్లి ఈడియో పోతుందాడ చూడు.
పంతులు పంతులు రమ్మను వాడు వేసేస్తాం. అదే ఇంకాసేపు మాకు అయిపోతుంది నీళ్ళు.
అమ్మ మొన్న తీసి మీ ఇంట్లో మళ్ళీ ఏం చెప్తావమ్మా?
కోడల్ని తీయమను, నువ్వు తీస్తే ఎలా ఉంటుంది?
అందరు తిన్న తర్వాత లాస్ట్లో వస్తారు మామయ్యలు తినటానికి. ఆ లాస్ట్లో కూడా <laughs> వెంకలక్ష్మి తీసింది వీడియో. ఒక్కొక్కరిని మిస్ అవ్వకుండా తీసింది చూడండి. అసలు ఎవరు మిస్ అవ్వలేదు, ముగ్గురు అన్నదమ్ములు ముగ్గురిని కంబైన్గా తీసింది. కొండమామ వీడియో తీస్తున్నావా అని అడుగుతున్నా అడుగుతున్నాడు అత్తని. అందరినీ కవర్ చేసిందిలే అత్త కూడా. అంటే ఇక్కడ నేనైతే వీడియో తీయలేదు చాలా మటుకు, అత్తయ్య ప్రియాంక తీశారు. ఇంక ప్రతి ఒక్కరి తినేదాన్ని కూడా వీడియో తీసింది అత్త.
రమాక్క ఫోన్ ఇది, రమాక్క ఫోన్ అయితే తీయండి, అట్లయితే ఉంటాను.
రోజు మీ భార్య చూస్తుంటది లేరా నిన్ను ఇంట్లో యూట్యూబ్లో?
అలా తీయకూడదు, మొత్తం ఇట్లా తీస్తా ఉండాలి, ఒక్కరికే పెట్టకూడదు. ఎటు పెట్టి
అందరికీ పెడతా.
వేస్తా బామ్మ.
ఒరే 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 గంగా, ఒరే గంగా.
సరిగ్గా ఒప్పుకోండి అక్క చెల్లెలు అందరూ.
సరిగ్గా దాచుకోమను, దాచుకోండి సరిగ్గా.
ఆ దాచుకోండి వాళ్ళిద్దరిని ఎత్తుకోసామి.
మళ్ళీ వాడు పాన్
చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సర మాఘ శుద్ధ పంచమి బుధవారం తేదీ పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయము పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు రేవతి నక్షత్రయుక్త మేషలగ్న ముహూర్తము మహారాజశ్రీ ఈదర వెంకటనారాయణ గారి ప్రథమ పుత్రుడు చిరంజీవి శ్రీ శ్రీనివాసునకు మహారాజశ్రీ పోతకమూరి మాల్యాద్రి గారి ఏకైక పుత్రికయగు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అమూల్యని ఇచ్చి వివాహం చేయుటకు పెద్దల సమక్షంలో నిర్ణయించడమైనది. ఇప్పుడు అమ్మాయి వాళ్ళది స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సర మాఘ శుద్ధ పంచమి బుధవారం తేదీ పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయము పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు రేవతి నక్షత్రయుక్త మేషలగ్న ముహూర్తము మహారాజశ్రీ పోతక పోతకమూరి మాల్యాద్రి గారి ఏకైక పుత్రికయగు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతిని మహారాజశ్రీ ఈదర వెంకటనారాయణ గారి ప్రథమ పుత్రుడు చిరంజీవి శ్రీనివాసునికి ఇచ్చి వివాహం చేయుటకు పెద్దల సమక్షంలో నిర్ణయించడమైనది. ఏమన్నా ఫిట్ చేసుకో.
ఇది పట్టుకో అత్త.
మీరు పట్టుకోలే.
అంతే పట్టుకో.
జరుగు జరుగు జరుగురా. వేసుకున్నారా కండవా?
వేసుకున్నాను. చక్కెర.
ఏరే.
చక్కెర అంటారా?
మీ సార్ ఇచ్చిన తర్వాత మీ సార్ చేయి పట్టుకోవాలి నువ్వు. అట్లా చెప్పండి బావగారు, మా అమ్మాయిని మీ అబ్బాయికు వివాహము చేసుకున్నటకు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రో ఇరవై నాలుగవ సంవత్సరము
మామగారు మా అమ్మాయిని మీ అబ్బాయికి వివాహము చేసుకున్నట్టు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగవ సంవత్సరము
ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖు బుధవారం రోజున ఉదయము పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ముహూర్తము నిర్ణయించడమైనది.
ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖు బుధవారం రోజున ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ముహూర్తము నిర్ణయించమైనది.
కాబట్టి మీరు తగు సమయమునకు విచ్చేసి మా ఆతిథ్యతను స్వీకరించగలరు.
కాబట్టి మీరు తగు సగము ఇచ్చేసి మా ఆతిథ్యను
ఇస్తున్న ఇస్తున్న నిశ్చయ తాంబూల లగ్న పత్రిక ఆయన వదిలిపెట్టేసే.
ఇస్తున్న నిశ్చయ తాంబూల లగ్న పత్రిక.
చక్కెర
అదిగో చక్కెర.
పోయి నోట్లో పోయి
నువ్వు తీసుకో, నువ్వు పోయి
నోటి నిండా పోయాలి.
అట్టినే పోయిలా.
డబ్బులు పోయాలా?
నువ్వు తీసుకో.
ఏ సన్నీ.
కొద్దిగా పోయమ్మా, అమ్మాయి దగ్గుతుంది.
మీద పోయి
మీకు కాదు దగ్గు.
మీద పోయి.
అక్కడ పెట్టేసేయ్. అది ఆమెకి ఇచ్చేసేయ్. జాగ్రత్త, కొంగు పట్టుకో. గట్టిగా అనొద్దు పేపర్ని, గట్టిగా ముడతొద్దు.
దేవుడు
మీరు లేవండి. అది ఎవరికన్నా ఇచ్చేసి.
దాని నుంచో లేకపోతే దీని మీద కూర్చో.
నువ్వు పెట్టు. చెప్పు. బావగారు, మీ అమ్మాయిని మా అబ్బాయికు వివాహము చేసుకున్నటకు మాకి ఎలాంటి అభ్యంతరము లేదు.
బావగారు, మీ అమ్మాయిని మా అబ్బాయికి వివాహము చేసుకున్నకు మాకు ఎలాంటి అభ్యంతరము లేదు.
కాబట్టి మీరు నిర్ణయించిన తారీఖున విచ్చేసి మీ ఆతిథ్యతను స్వీకరించగలము.
కాబట్టి మీరు నిర్ణయించిన తారీఖున ఇచ్చేసి మీ ఆతిథ్యతను స్వీకరించగలము.
ఇస్తున్న నిశ్చయ తాంబూల లగ్న పత్రిక ఆయన కూడా పెట్టేసేయ్.
ఇస్తున్న నిశ్చయ తాంబూల లగ్న పత్రిక.
ఇక పోసేయ్.
పద్నాలుగో తారీఖు.
జరిగి పోయి.
వాళ్ళు హుషారు చూడు ఎట్లున్నారు.
మీరేం చేస్తారంటే వీళ్ళతో ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చింటే వాళ్ళకి చక్కెర పోసేసి
పెద్దవాళ్ళు వచ్చిండ్రుగా, ఉండరుగా.
బావగారు ఇది పోయే ముందు పెద్ద ఆయన.